బాలగోపాలుడరావోయుధవా, పాసురకారుడరావోయుధవా, భూలోక సుజన సంపూర్ణ కటాక్షోడ పాదాని కనాబూడ. యుద్ధవా, మా యొక్క పట్టణము,
ఆహా మహారాజా, మీరు పట్టణము, మీరు ఉండేది ఎక్కడ, ఏం చదవస్తారు చెప్పండి మహారాజా.
మా పట్టణం అనగా ద్వారకాపురి నగరం.
ద్వారకాపురి నగరం.
ఆ ద్వారకాపురి నగరంలోన పరిపాలించు మహోగ్రగణ్యుడు మా అన్నగారు అనగా బలరామ చక్రవర్తి.
బలరామ చక్రవర్తి మీ అన్నయ్య.
అవును.
ఆహా, ఇంకా తదుపరి
మా జనని జనకులు దేవకి వసుదేవులు. నా నామనగా గోపాలకృష్ణుడు.
ఓహో, నీ నామాంకితము గోపాలకృష్ణుడు.
మా తమ్ముడనగా సాత్యకి.
మీ తమ్ముడు సాత్యకి.
అవును. మా సహోదరి సుభద్ర.
చాలా సుభద్ర మీ సహోదరి.
మా మేము నలుగురు సంతానం.
ఆహా, ఇంకా తదుపరి ఇప్పుడు ఎక్కడ పోతారు మహారాజా?
ఇప్పుడు అసుర సమారుడరా శౌర్యదయ్యా, అసుర సమారుడరా శౌర్యదయ్యా, అసహాయ శూరుడరా శౌర్యదయ్యా, పొసగలుపు పూషాడంబరములు ధరించి ఆరసికత్వమున నేను యుద్ధవా.
ఆహా,
ఇట్టి ద్వారకాపురి పట్టణంలోన నెలకు 3 వర్షములు కురియుచు పాడి పంటల చేత ప్రజలెల్లరూ మా యాదవ సమూహమంతా క్షేమంగా ఉన్నవారే కదా.
ఓహో, ఇప్పటికి మహారాజా
నా ప్రియ భక్తులు ఎక్కడ ఉన్నారంటే లోహదండాపురి పట్టణము.
ఎక్కడున్నారు? ఆహా,
ఆ లోహదండాపురి పట్టణంలోన ఉన్నటువంటి వారు నా ప్రియ భక్తులు ఎవరంటే జాసురుడు, సాత్యకి.
ఎవరు? జాహరుడు, సాత్యకి.
వాళ్ళు ఇరువురులుగా నా పరమ భక్తులు.
ఆహా,
వారి కుమారులుగా ఎవరు ఉన్నారంటే పుండరీకుడు, జకాబాయి.
ఎవరు?
వారి గృహంలోన నేను పాండురంగనై వెలసి వారిని అనగా సత్యము పరీక్షించుటకై ఇప్పుడు నేను అక్కడికే బయలుదేరుతున్నాను.
ఓహో, వాళ్ళ సత్యము.
భక్తిపరులే వారి కుమారుడు, వారి కోడలు, మరి వాళ్ళు కూడా నా ధ్యానంలో ఉన్నారా లేరా అని ఒక్కసారి నా మహిమ చేత పాండురంగనై వాళ్ళ గృహములో వెలుస్తాను.
సరే సరే, మంచిగా చిత్తం మహారాజా.
వనిత సాత్యకిని మనరు అనయనిని మనసిన సీతగా నిజ వనిత సాత్యకి వనరు అనయ నిన్ను. ఓహో అమ్మా, మా పట్టణమనగా లోహదండాపురి పట్టణము.
మీ పట్టణము లోకదండాపురి పట్టణము.
ఆ లోహదండాపురి పట్టణము పరిపాలించే నా భర్త పేరైనా జాహనుడమ్మా.
నీ భర్త పేరు జాహనుడు.
ఆ
మరి మీ పేరేం పేరమ్మా?
నా పేరు సాత్యకి అంటున్నారమ్మా.
నీ పేరేమో సాత్యకి. చాలా సంతోషం. కానీ ఇంకా తదుపరి ఏమైనా ఉన్నదా అమ్మా?
తదుపరి మా ముసలాయన అక్కడి నుంచి వస్తుందమ్మా, వస్తుంది, మెల్లగా వస్తుంది.
ఇంకా ముసలాయన ఉన్నాడా? ముసలాయనే వాసిని ముసలమ్మ బాగానే ఉన్నది, ఇంకా ముసలాయన వస్తున్నాడా? ఇంకేంటి వస్తున్నాడు ముసలాయన?
నారాయణ తీరకం కుండలి శయనుండవు నీవే, అండజవాహనుడవు నీవే. కుండలి శయనుండవు నీవే, అండజవాహనుడవు. నారాయణ నారాయణ నారాయణ. పాండురంగ పాండురంగ పాండురంగ.
ఆహా, ఎవరయ్యా మీరు మహారాజా? మీరు ఎవరు? మీరు నీ పేరేం పేరు? ఎక్కడికి వెళ్ళిపోతున్నారు?
అరే మేము నూరేళ్ళు వెళ్ళినా వృద్ధులమురా.
నూరేళ్ళు వెళ్ళిన వృద్ధులు మీరు.
పట్టుకో బిడ్డ, జర పట్టుకో తీసుంటారా
పట్టుకో పట్టుకో. అసలు నేను కూడా కట్టి అత్తే ఉంటి, నిన్నేడ పట్టుకోవాలి నేను.
కొడుకా?
మరి నీ పేరేం పేరు? నీ పేరు?
నీ పేరేం పేరు కొడుకా?
నా పేరు బాడుకావు. నా పేరు బాడుకావు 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 బాడుకావు.
ఏమంటావేమిరా? జాహ్నుడు.
జాహనుడు. నీ పేరు జాహనుడా? నీ పేరే జాహనుడా?
జానుడు కాదురా, జాహునుడు.
జాహనుడు. అలాగే గాడుపు వస్తుందా అయ్యా? గాడుపు.
పండు కొడుక, నూరేళ్ళు వెళ్ళిపోయినాయి కాబట్టి మాట జరగ వస్తుంది, అర్థం చేసుకో.
అద్దాలు తెచ్చుకుంటా కానీ మరి నీ
అర్థం కాదు, అర్థం.
అర్థం ఏం చేసుకోవాలా? మరి మీ భార్య పేరు? మీ భార్య భార్య
ఇది
నీ భార్య
భార్య పేరా? నా భార్య పేరు సాత్యకి,
ఇది మాత్రం గట్టి వచ్చింది అయ్యా. ఇది మాత్రం తగ్గేదే అన్నట్టు వచ్చింది.
నా పేరు జాహునుడు.
ఓయ్యా, మీదికెళ్ళి పోతుందా గాడుపు కిందికెళ్ళి పోతుందా? మన పెళ్ళి అయిందా? పెళ్లి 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 పెళ్లి
పెళ్ళా? అయింది అయింది.
పెళ్ళి అయిందా? మరి నీ
నాకు ఒక కొడుకు,
ఒక కొడుకు, అతని పేరు ఏం పేరు?
పుండరీకుడు.
ఏ ఏ కుండలకి ఎక్కుతాడు?
ఏమంటే ఎవరా?
కుండకి.
జర జర నామలో చిలకవదాని, జర జర నామలో చిలకవదాని, ఏదో బాల గోపాల అందులో గల్లు నా ఇటురారా రంగా రంగా. ఓ ముసలయ్యా,
ఓ అమ్మా,
ఎక్కడ ఉన్నాడు
మీ ముసలమ్మ వచ్చింది. ముసలమ్మ ముసలమ్మ
పువ్వు తెచ్చినారు,
తెచ్చిన ఉడుకు ఉడుకు పువ్వా.
తెమ్మని పో తింటాం.
ఆగో వచ్చింది ఆగో.
ముసలయ్యా?
ఆ బామిని బామిని
అసలు ఏడుతుర్రా ముచ్చట పెడుతుర్రా?
బామిని,
ఇక తగ్గేదేలే. ఇక పొద్దుగాల ఇంత తీసుకుపోయి నాగలి కట్టాలి. ఇక నాగలి కట్టాలి. ఒకటి ఏమంటారు, ఉలపడా తాపడా నాగలి కడితే తగ్గేదేలే. ఇక పోతున్నా కూడా ఇక
ఒరే మొత్తం కొడుక, మేము ముసలమైనావా, నేను వచ్చేవాడు అని విర్రవీగుతున్నావురా.
నువ్వు కూడా ముసలోళ్ళు అవుతావురా.
ముసలల్ల గతి నీకు ఎప్పుడైనా వస్తుందిరా.
మన నేనేమంటున్నా, బాగున్నావా అంటున్నా అంతే.
చెవులు గిల్లు అంటున్నాయి అంటుండు వీడు.
చెవులా అన్నం వేసుకో, తొమ్ములున్నాయి అమ్మా.
బామిని, మన కొడుకేది కోడలేది, ఆకలి కావచ్చే పాండురంగని పూజ ఎప్పుడు చేయాలి? పూజలు చేయాలి. నాయే మా కొడుకు ఎక్కడరా?
ఇగో ఏమయ్యా, సరే ఇప్పటిదాకా చిన్ననాటి నుండి మన పెళ్ళైన నాటి నుండి ఇప్పటిదాకా మనము ఆ రంగని పూజ చేశాము.
అవును,
కానీ ఇప్పుడు శాతనైతే లేదు. ఆ గుడికి వెళ్ళాలంటే కాలు తడబడుతున్నాయి. అందు గురించి మనము పూజ చేసుడు, మనం ఇంటికనే పూజ చేసుకుందాం.
నడుచుకొత్తలేవు.
కానీ కొడుకు కోడలు ఉన్నారు కదా, ఆ కొడుకు కోడలికి ఆ గుడి పూర్తిగా కట్టించి ఆ సత్రమును పూర్తి కట్టించిన తర్వాత వాళ్ళే ఇరువురే పోయి పూజలు చేసుకోమని నా శాతన అయితే లేదు. ఇప్పుడు వాళ్ళు పూజలు చేసుకుంటారు, రాజ్య పరిపాలన చేసుకుంటారు వాళ్ళే.
అంతే చెప్పితే చేసుకుంటారు. మనం
ఇక మన నుంచి కాదు, మనం ఏం చేద్దాం ఇప్పుడు?
కజ కజ
అరే
అరే కుక్క అనుకున్నారా? గిన్నెకెళ్ళి ఎందుకు వచ్చినవురా?
అక్కడ చోటు లేదు, ఇక్కడ చోటు ఉన్నది, ఇళ్ళకెళ్ళి వచ్చిన. కానీ మీకు పింఛను వస్తుంది అమ్మా, పింఛని పింఛని.
ఒరేయ్, మేము ఈ లోహదండాపురి పట్నంలో మేము అగ్రగణ్యులం అంటే పెద్దవారం మేము. మాకెందులకు రా పింఛని? మాకెవరిస్తారు పింఛని?
బ్రాహ్మణులం రా, బ్రాహ్మణులం మేము.
మీరు బామ్మర్దులా?
ఒకటంటే ఒకటి వస్తుంది వీనికి.
ఇప్పుడు ఎక్కడ పోతురు మరి?
మా కొడుకు దగ్గరికి పోతున్నాం.
కొడుకు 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 దగ్గరికి.
పరి పరి పరి, నేను కూడా వస్తా పరి. ఓ
ముందుగా నువ్వు వెళ్ళి మీ తల్లిదండ్రులు ఇరువురు వచ్చేస్తున్నారని ఆ రాజ్యసభ ఎందు ఉన్నారా మా కుమారుడు ఆ చెప్పి.
ఓ ఉన్నాడు ఉన్నాడు.